కాబట్టినే సార్ ఆయన ఉండాలి సార్ అంటాడు అనమాట.
హ్మ్.
వీడి పిల్లల్ని తీసుకెళ్లి కార్పొరేట్ విద్యలో వీళ్ళ ఆస్తులో వీళ్ళ అమ్మా నాన్నలు సంపాదించిన ఆస్తులో వీడు సంపాదించుకున్న ఆస్తులతో పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో కార్పొరేట్ కాలేజీలో చదివించి విదేశాలకు ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు వస్తే బాబుగారి దయవల్ల వచ్చిందని చెప్పుకునేవాడిని ఏమనాలా?
హ్మ్.
సాటిస్ఫాక్షన్ లెవెల్ పై పీక్ అనాలా? అదే విచిత్రం, నువ్వు కూడా అట్టాగే నమ్ము అని చెప్తే ఓకే ఓకే అనాలా?
హ్మ్. హ్మ్.
11 ఏళ్ళైనా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు కాకుండా హైదరాబాద్కి నన్ను బెంగళూరుకి చెన్నైకి వెళ్ళి అక్కడ బతుకుతుంటే మన బిడ్డల్ని అక్కడికి పంపిస్తుంటే అక్కడ ఉన్నోడు ఎవడన్నా అమరావతి వచ్చి ఉద్యోగం చేస్తున్నాడా?
అది. అవును.
అక్కడ ఉన్నోడు ఎవడన్నా గుంటూరు వచ్చి బెజవాడ వచ్చి ఉద్యోగం చేస్తున్నాడా?
హ్మ్.
మరి ఏ పాయింట్లో సాటిస్ఫాక్షన్లో ఉన్నాం మనం? ఏ పాయింట్లో ఎదిగిపోయాం మనం?
హ్మ్.
అంటే నేను చెప్పాను కాబట్టి నా పత్రికలు రాసినాయి, నా పత్రికలు చెప్పాను కాబట్టి నీ జీవితంలో నువ్వు తింటున్నా నా పేరే చెప్పుకో, నువ్వు పడుకుంటున్నా నా పేరే చెప్పుకో, లేదా నువ్వు రాష్ట్ర ద్రోహివి.
హ్మ్. హ్మ్.
ఎట్లుంది పరిస్థితి?
ప్రజల్లో కూడా ఇలాంటియన్నీ చూసినప్పుడు అంటే బాబు గారు కాబట్టి ఇలా చేస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఇలాంటి మార్కులు లేవు, ఇలాంటి సర్వేలు లేవు ఇలా అనుకుంటారా?
బాబుగారి అభిమానులు అట్ట అనుకుంటారు, మిగతా వాళ్ళు నవ్వుకుంటారు, జబర్దస్త్ చూస్తున్నాం అనుకుంటారు.
హ్మ్. అంతే. రైట్. చూద్దాం మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు.